హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. మనకు తెలంగాణ రైతు బంధు పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ రోజు నుంచి మళ్ళీ రైతుల ఖాతాల్లో ఈ రైతు బంధుకు సంబంధించి అమౌంట్ అయితే జమ చేయనున్నారు. అయితే ఎవరికైతే గతంలో ఈ అమౌంట్ జమ కాలేదో వాళ్ళకైతే జమ చేస్తారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త మన ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలో కనుకైతే మనకు గతంలో మూడు ఎకరాల వరకు అయితే రైతు బంధు అమౌంట్ అయితే జమ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు ఆ పైన మూడు ఎకరాల పైన ఉన్న రైతులకైతే ఈ రైతు బంధు అమౌంట్ అయితే జమ చేయనున్నారు. ఈ రోజు నుంచి రైతుల ఖాతాల్లో రైతు భరోసా, రైతు బంధు నిధులు విడుదల. తెలంగాణ రాష్ట్రంలో యాసంగి సీజన్కి సంబంధించి రైతు భరోసా, రైతు బంధు పెండింగ్ బకాయిలను ఈ రోజు నుంచి ప్రభుత్వం రైతుల ఖాతాలను అయితే జమ చేయనుంది. మూడు రోజుల పాటు ముప్పై తొమ్మిది లక్షల ఎకరాలకు నిధులు పంపిణీ చేయనుంది. ఇందుకోసం ప్రభుత్వం రెండు వేల కోట్ల రూపాయలను అయితే ఖర్చు చేస్తుంది. మరోవైపు అకాల వర్షాల వల్ల యాసంగి సీజన్లో పంటలు నష్టపోయిన రైతులకు నేటి నుంచి నష్టపరిహారం పంపిణీ చేయనుంది. ఎకరాకు పదివేల చొప్పున రైతుల ఖాతాలో ఈ డబ్బులు కూడా ఈరోజు అయితే జమ చేస్తారు.